ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవికి తీవ్ర అనారోగ్యం, నడవలేని స్థితిలో మెగాస్టార్ అంటే వార్తలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తాజాగా మెగాస్టార్ చిరంజీవి మరో అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. ఇప్పటి వరకు నూట యాభై ఆరు చిత్రాల్లో నటించిన చిరంజీవి ఐదు వందల ముప్పై ఏడు పాటలకు పైగా డ్యాన్స్ చేశారు. ఈ పాటల్లో ఆయన ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ అయితే కనుక ప్రదర్శించారని చెప్తున్నారు. అందుకు గాను చిరంజీవి పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదైంది. ఈ మేరకు గిన్నిస్ బుక్ ప్రతినిధులు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ అవార్డును చిరంజీవికి ప్రదానం చేశారు. ప్రముఖ దర్శకులు అలాగే సినీ ప్రముఖులందరూ కూడా ఆయన్ని కీర్తించారు. అయితే ఈ సందర్భంలో ఒక వేడుక అయితే నిర్వహించారు. ఈ వేడుక సాక్షిగా ఒక ఆందోళనకరమైన విషయం అయితే కనుక వెలుగులోకి వచ్చింది. చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి చికెన్ గున్యాతో బాధపడుతున్నారట. Guinness Book of World Records ఈవెంట్కి యాంకర్గా ఉన్న ఆ యాంకర్ అయితే కనుక ఈ విషయం వెల్లడించారు. చిరంజీవి గారు గత ఇరవై ఐదు రోజులుగా చికెన్ గున్యాతో బాధపడుతున్నారని, అనారోగ్యంతో ఉండి కూడా ఆయన ఈవెంట్కి హాజరయ్యారని తెలిపారు. అయితే ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి కొంచెం నలతగా కనిపించారని చెప్తున్నారు. వేదిక పైకి వెళ్లేందుకు కూడా చిరంజీవి గారు సాయిధరమ్ తేజ్ సహాయం తీసుకున్నారని, చిరంజీవి గారికి సపోర్టుగా సాయిధరమ్ తేజ్ వేదిక వద్దకు వెళ్లారు. మెగాస్టార్ చిరంజీవి అనారోగ్యం పాలయ్యారన్న విషయం అభిమానులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. ఆయన త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియాలో గెట్ వెల్ సూన్ మెగాస్టార్ అని పోస్టులు పెడుతున్నారు. మరోవైపు విశ్వంభర తేదీ విడుదలకైతే దగ్గర పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా జనవరి పదిన విశ్వంభర విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మరి మూడు నెలల సమయం మాత్రమే ఉంది. విశ్వంభర ప్రకటించిన తేదీకి రావాలంటే మెగాస్టార్ షూటింగ్లో పాల్గొనాల్సి ఉంది. మెగాస్టార్ అనారోగ్యం పాలయ్యారన్న వార్తలు విశ్వంభర విడుదలపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఏది ఏమైనా సినిమాల కంటే ముందు ఆయన ఆరోగ్యమే ముఖ్యమని అభిమానులు అయితే కనుక గెట్ వెల్ సూన్ మెగాస్టార్ అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు అయితే పెడుతున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.